మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, యాంచికాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృప, మరి దేవుని మీ ప్రార్థనను బట్టి ఇదిగో మేము ప్రతిరోజు ఈ రీతిగా దేవుని యొక్క సేవలో మరి ముందుకు వెళుతూ ఉన్నాం. దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. మరి టీవీ పరిచర్య, సంఘ పరిచర్య, సువార్త పరిచర్య, అలాగే బైబిల్ తరబేతి పరిచర్య, అలాగనే దేవుని యొక్క చిన్నపిల్లల పరిచర్య దేవుడు ముందుకు తీసుకెళ్ళి వెళుతూ ఉన్నాడు. అనేక ప్రాంతాల్లో దేవుని యొక్క సాక్షిగా ఇటు ఆంధ్ర, ఇటు తెలంగాణ, అటు కర్ణాటక రాష్ట్రంలో కూడా దేవుని యొక్క సువార్తను వెళ్ళటానికి, ఈ యొక్క పరిచర్య, ఈ మూడు దూతల వర్తమానం వెళ్ళటానికి దేవుడు ఎంతగానో కృప చూపుతూ ఉన్నాడు. ఈ సమయంలో మరి గడిచిన వారముల నుంచి మనము మరి కొన్ని వారాల నుంచి ధ్యానం చేస్తూ ఉన్నాము. రాబోయే కష్టం నుంచి విముక్తి అనే దానికి ఏ రీతిగా మనం రాబోతున్న కష్టాల నుంచి తప్పించబడతాం అనేక అంశభాగంలో వెళుతున్నా మాట్లాడుతున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు అనేకమైన విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ లోక ఐహిక విచారము, ఐహిక మరి ఆ ఆశీర్వాదాలు కాకుండా మరి పరలోకపు యొక్క ఆశీర్వాదాలు, అలాగనే నిత్య జీవానికి వారసులు అవ్వటానికి, అలాగనే ఈ యొక్క రాబోయే ఉంటున్న భయంకరమైన మరి ఈ భూమి మీద ఎన్నడూ కలగనంత గొప్ప ఆపద రాబోతుంది. ఆపద నుంచి తప్పించబడటానికి నీవు నేను మనము దేవుని యొక్క వాక్యపు యొక్క వెలుగులో మన జీవితాలు సరిచేసుకొని దేవుని యొక్క సన్నిధిలో మనం నిలబడవలసిన వారమై ఉంటున్నాం. అలాగనే మీకు సహకారంగా ఇంకా మా దగ్గర అనేకమైన మరి amazing facts Telugu study guides ఉన్నాయి. అవి Telugu లో ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ మీకు దొరుకుతాయి. అవి మీరు చదవండి, అది ఉచితమే. కానీ ప్రియమైన వారులారా, వాటిలో అనేకమైన మరి చాలా అమేజింగ్, చాలా అద్భుతము, ఆశ్చర్యకరమైన మరి సందేశములు ఉన్నాయి. చాలా చిన్న పుస్తకమే, మరి పద్నాలుగు పదిహేను ప్రశ్నలు ఉంటాయి, జవాబులు ఉంటాయి అంతే. కానీ అవి ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. చాలా అద్భుతం, అమేజింగ్, మరి చాలా అద్భుతంగా ఉంటాయి. అవన్నీ కూడా మీరు తెచ్చుకొని చదువుకోండి. అలాగనే ఆన్లైన్లో కూడా చదువుకోవచ్చు. అలాగనే ఈ పరిచర్య ఎంతో భారభరితమైన పరిచర్య, సువార్త పరిచర్య. అనేకమైన దేవుని యొక్క బిడ్డలు వాళ్ళ యొక్క సమయాన్ని, ధనాన్ని ఈ పరిచర్య కొరకు వాళ్ళు త్యాగం చేస్తూ ఉన్నారు. అందుకనే ఈ సువార్త అనేకుల దగ్గరకు వెళ వెళుతుంది. అనేకమైన టీవీ ఛానల్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వెబ్సైట్లో, ఇంటర్నెట్లో ఎక్కడెక్కడ వెళుతున్నాయి. అనేకమైన ప్రజలు వింటూ దేవుని యొక్క సత్యాన్ని, కడవరి వర్తమానాన్ని విశ్వసిస్తూ ఉన్నారు. అయితే వాక్యంలో వెళ్ళొచ్చిన ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలనుంచి మాటతో ప్రార్థన. సకలాశ్రమమునకు కారణభూతుడైన మా యేసురాజా, మీకు వందనాలు. ఈ యొక్క రాబోయే కష్టం నుంచి విముక్తి అనే అంశభాగం నుంచి మేము మాట్లాడబోతుంటుండగా నా నోరు మీ బోరగా మీరు వాడుకొని నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని ప్రభు, మీ యొక్క పరిశుద్ధాత్మ చేత మీరు మాట్లాడించి ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారు వారందరికీ వినగల చెవులు, గ్రహించగల మనసు దయచేయమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దీవించమని, ఎవరికి ఏ అవసరతలు నీకు తెలుసు, ప్రతి వారి అవసరం తీర్చమని క్రీస్తు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తు ప్రియులారా, అవును, ఇది కడవరి కాలము, ఇది కడవరి కాలము. మరి కడవరి కాలములలో జరిగే విషయాలన్నీ కూడా బైబిల్ ఆఖరి పుస్తకమైన ప్రకటన గ్రంథము, మరి పాత నిబంధనలో ఇరవై ఏడో పుస్తకమైన Daniel గ్రంథంలో మరి దేవుడు రాపించి ఉన్నాడు. అవును, రాపించి ఉన్నాడు. ఈ మాటలు ఏదైతే ఉన్నాయో ప్రేమంటి వారలారా, ఇవి భూమి మీదకి దేవుని యొక్క రెండో రాకడకు ముందు ఇవి జరుగుతాయి జరుగుతాయి. కొన్ని కూడా పరలోకంలో జరిగే విషయాలు కూడా ఉన్నాయి. అవి తర్వాత రెండో రాకడ అయిపోయిన తర్వాత కూడా జరుగుతాయి. అలాగే ప్రభువారు మరి వేవేల కోట్లను కోట్ల దేవదూతలతోనూ పరిశుద్ధులతోనూ మూడో రాకడ వెయ్యిళ్ళు అయిపోయిన తర్వాత దిగి వస్తాడు. అప్పుడు కూడా అప్పుడు కూడా జరిగే విషయాలు ప్రకటన గ్రంథంలో ఇవ్వబడి ఉంది. ఈ ఆకాశం ఈ భూమి గతించిపోతాయి, మళ్ళీ కొత్త ఆకాశం కొత్త భూమి వస్తాయి. అప్పుడు కూడా మరలా మనం ఇల్లు కట్టుకుంటాం, తోటలు వేసుకుంటాం, మనము జీవిస్తాము. అయితే ఆ కొత్త ఆకాశం కొత్త భూమి, ఆ నూతన యెరూషలేము పట్ యెరూషలేము పట్టణం భూమి మీదకి దిగి రాబోతుంది దేవుని యొక్క బిడ్డలైన వారులారా. అయితే ఎప్పుడు వస్తుంది అది? వెయ్యిళ్ళు అయిపోయిన తర్వాత, వెయ్యిళ్ళ కాలము అయి పూర్తి అయిపోయిన తర్వాత ఆ యొక్క మూడో రాకడ భూమి మీదకి రాబోతుంది. కొత్త ఆకాశం కొత్త భూమి రాబోతుంది. అయితే మనము ఆ యొక్క నూతన యెరూషలేములో కూడా నీవు నేను మనం ఉండాలా, మన దేవునితో సదాకాలము జీవించాలా. సృష్టికర్త దేవునికి మనము స్మరి స్మరించుకోవాలి, స్తుతించుకోవాలి, ఆరాధన చేసుకోవాలి. అయితే ఇవన్నీ చేయటానికి మనము ఇప్పుడు మనం మాట్లాడుతున్న అంశ భాగము రాబోయే ఏడు తెగులు గురించి మనం ఏ రీతిగా విమోచించబడతాం, కాపాడబడతాం, రక్షించబడతాం అనే అంశ భాగము.
దానికి ఉదాహరణగా మనము ఐగుప్తులో మోషే అహరోను వాళ్ళ యొక్క నాయకత్వంలో దేవుడు పది తెగులు రప్పించాడు. ఎన్ని తెగులు? పది తెగులు రప్పించాడు. దాంట్లో మూడు మొదటి మూడు తెగుళ్ళు ఐగుప్తులకు వచ్చింది, ఇశ్రాయేలుకు వచ్చింది. కానీ మిగతా ఏడు తెగుళ్ళు అయితే ఇశ్రాయేలుకు ఏమీ కాలేదు. అయితే ఇప్పుడు నేను చెప్పే తెగులు ఏడు తెగుళ్ళు, అలాంటివే ఏడు తెగుళ్ళు ఈ భూమి మీదకి రాబోతుంది. అయితే ఈ ఏడు తెగుల నుంచి మనం తప్పించబడాలంటే, మనం విమోచించబడాలంటే, మనం రక్షించబడాలంటే, మనం కాపాడబడాలంటే ప్రియమైన వారులారా మనం ఏం చేయాలి? ఎలాగ తప్పించుకుంటాం, ఎలాగ కాపాడబడతాం? అనేక అంశ భాగాలు మనం చూస్తున్నాం. Daniel పన్నెండు పన్నెండు అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే ఆ దినమున మహాశ్రమ కలుగుతుంది. ఈ భూమి మీద ఎన్నడూ రాని గొప్ప శ్రమ కష్టం రాబోతుంది. అయితే ఆ శ్రమ నుంచి తప్పించబడాలి అంటే ఎవరి పేరైతే జీవ గ్రంథంలో ఉంటాయో వాళ్ళు మాత్రమే తప్పించబడతారు. దేవుని యొక్క గ్రంథమందు దాఖలైన వారు ఎవరో వారు మాత్రమే తప్పించబడతారు. మిగతా వాళ్ళు తప్పించబడనే తప్పించబడరు. అయితే ఎవరి పేర్లు జీవ గ్రంథంలో ఉంటాయని ప్రకటన గ్రంథం చెబుతుంది. అది మనం చదవబోతున్నాం, అది మనం చూడబోతున్నాం, అది మనం నేర్చుకోబోతున్నాం ఈ వారం అంతట్లో. కనుక ఏ వారము కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే మా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో ఇది టీవీలో అయిపోయిన తర్వాత యూట్యూబ్లో పెడుతున్నాం, యూట్యూబ్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకి ఇది చెప్పండి, ఇది సత్యము. అవును, మనం చూస్తే ప్రియమైన వారులారా, దేవుని యొక్క రెండో రాకడకు ముందు ఈ భూమి మీదకి ఒక సువార్త ప్రకటించాలని చెప్పే చెప్పాడు. దాన్నే మూడు దూతల వర్తమానం అని చెప్తుంది బైబిల్. ఏం చెబుతుందంటే మూడు దూతల వర్తమానము. అది ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రజలందరికీ చెప్పాలి. ఇప్పుడు బయట మనం చూస్తున్నాం, అనేకమైన బోధలు మనం చూస్తున్నాం, అనేకమైన ప్రసంగాలు మనం చూస్తున్నాం, అనేకమైన స్థలాల్లో జరిగే ఈ కూడికలు మనం చూస్తున్నాం. అక్కడ చెప్పే వాక్యాలు ఈ చెప్పట్లా, ఈ మూడు దూతల వర్తమానము చెప్పట్లా. కానీ ఆ మూడు దూతల వర్తమానం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నిత్య సువార్త సర్వలోకమునకు ప్రకటించబడాలి. రెండో దూత వర్తమానము బబులోను నుండి బయటికి రండి, అంటే తప్పుడు బోధలను ప్రకారంగా ఆచరించు వారి నుండి బయటికి రండి. తర్వాత మూడో, ఆ క్రూర మృగమును కానీ దాని ప్రతిమకు కానీ ఎవడైనా నమస్కారం చేసి తన నొసటి ఎందేమి చేతి మీదనేమి ఆ ముద్ర వేయించుకొని దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమనే మద్యమును వాడు తాగును. చావు తప్పని వారికి భయంకరమైన హెచ్చరికలు బైబిల్లో ఇవ్వబడింది. వీరు దేవుని ఆజ్ఞ లేక మానవ కల్పిత ఆజ్ఞలను ఎంచుకుంటారో వారికే వారికే మరి వదిలివేయబడుతుంది. దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించువారు ఎవరైనా, క్రూర మృగము ముద్ర వేయించుకుని వారు ఎవరైనా దేవుని కోపమనే మద్యమును వాడు తాగుతాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారులారా, ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయము ఆరు నుంచి పదకొండు వచనాల వరకు మనము చాలా బైబిల్లో చాలా ప్రాముఖ్యమైన ఈ మూడు దూతల వర్తమానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎవరికి చెప్పాలి? మీరు దేవునికే భయపడి మీరు ఆయనే మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను గనుక ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలుగు చేసిన వారికి ఆరాధన చేయండి. అంతేకాదు ప్రియమైన వారులారా, ఈ ఆరాధన చేయమని చెప్పేసి ఈ యొక్క సువార్త చెప్తుంది, ఈ మూడు దూతల వర్తమానం చెప్తుంది. కానీ ఎవరెవరికి చెప్పాలి అని చూసినప్పుడు ఈ వార్త సర్వలోక మానవాళికి, సర్వలోక మానవాళికి, ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడే వారికి ఆయా ప్రజలకును ఈ నిత్య సువార్త చెప్పాలి. ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడే వారికి ప్రతి జాతికిని ఈ సువార్త చెప్పాలి. ఈ సువార్త పేరే నిత్య సువార్త. నిత్య సువార్త శేషించబడిన సంఘము మాత్రమే, అడ్వెంటిస్ట్ చర్చ్ మాత్రమే, సువార్తికులు మాత్రమే, వారిలో బహు కొద్ది మంది ఎన్నికించబడిన వారు మాత్రమే ఈ నిత్య సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఇంకా బయట మనకి ఎక్కడ ఈ నిత్య సువార్త పేరే మనకి వినబడదు. అవును ప్రియమైన వారులారా, దేవుని యొక్క సేవకులుగా, దేవుని యొక్క మరి బిడ్డగా నేను మిమ్మల్ని వేడుకోవటం ఏంటంటే ఈ నిత్య సువార్తను చెప్పండి. ఈ నిత్య సువార్త చెప్పాలంటే ఈ నిత్య సువార్త యొక్క మూడు సువార్తల యొక్క ఉద్దేశం చెప్పబోతున్నా నేను ఇప్పుడు. బాగా గమనించండి. అక్కడక్కడ నన్ను అడిగారు, ఏంటి బ్రదర్ మీరేమో త్రిదూత వర్తమానం పెడతారు, త్రిదూత వర్తమానం అంటే ఏంటి అని అడుగుతున్నారు నన్ను. అడిగారు కూడా, చెప్పాను వాళ్ళకి వివరించి. కానీ సందర్భం వచ్చింది కాబట్టి, ఇప్పుడు వాక్యంలో ఆ భాగం వచ్చింది కాబట్టి, అంశము సందర్భం వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పబోతున్నాను. దేవుని స్తోత్రం. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలకించాలి. ఈ యొక్క వర్తమానం పేరు మూడు దూతల వర్తమానము. ఈ మూడు దూతలను కలిపి నిత్య సువార్త, దాని ఇంగ్లీష్లో everlasting gospel, everlasting gospel. ఇది నిత్య సువార్త. ఈ సువార్త ఏదైతే ఉందో, ఈ నిత్య సువార్త ఏదైతే ఉందో, ఈ భూలోకములో ఉన్న ప్రతి జనమునకును, ప్రతి వంశమునకును, ప్రతి జాతికును, ఆయా భాషలు మాట్లాడే వారికి ప్రతి జనమునకు చెప్పాలి. ప్రతి జనము, ప్రతి జనము, ప్రతి జనము. భూలోకంలో ఉన్న ఎన్ని జనాంగాలు ఉన్నాయో, ఎన్ని జాతులు ఉన్నాయో, ఎన్ని వర్గాలు ఉన్నాయో, ఎన్ని భాషలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి ఈ సువార్త ప్రకటించాలి.
అప్పుడే ప్రభు రాకడ వస్తుంది. ఈ సువార్త చెప్పమని దేవుడు ప్రవచనములో సేవకులకు చెబితే ఇది చెప్పట్లా, ఏమేమో చెబుతున్నారు. ఇది చెప్పట్లా, ఏమేమో చేస్తున్నారు. ఇది చేయట్లా, ఇంకింకేమో చేస్తూ ఉన్నారు. వారు మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధన చేస్తూ ఉన్నారు. దేవుడు ఎంత బాధపడుతున్నాడో చూడండి. మత్తయి సువార్త పదిహేను అధ్యాయం తొమ్మిదో వచనములో ప్రియమైన వారులారా, దేవుడు ఎంత బాధపడుతున్నాడో చూడండి. అవును, ఆయన చాలా బాధపడుతున్నాడు. మత్తయి సువార్త పదిహేను అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తే వారు మనుషులు కల్పించిన పద్ధతిలో, దేవుడు కల్పించిన పద్ధతులు కాదు, దేవుడు పెట్టిన యొక్క మరి సువార్త కాదు, దేవుడు పెట్టిన ఆచారం కాదు, దేవుడు పెట్టిన క్రమశిక్షణ కాదు, వారు మనుషులు కల్పించినది, మనుషులు పెట్టింది, మనుషులు కల్పించిన వాటిని ఆచరిస్తూ దేవునికి వ్యర్థముగా ఆరాధన చేస్తూ ఉన్నారు అని దేవుడు యెషయా గురించి మాట్లాడుతూ, అప్పుడున్న ప్రజల గురించి మాట్లాడుతూ, ఇప్పుడున్న ప్రజలందరికీ అనగా మానవాళందరికీ కూడా ఈ వర్తమానము వర్తిస్తుంది. ఈ వర్తమాన ఉద్దేశం ఏంటంటే, ఎవరికి భయపడాలి, ఎవరిని ఆరాధన చేయాలి, ఎవరిని? మీరు దేవునికే భయపడి ఆయనే మహిమపరచుడి. ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను గనుక ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలుగు చేసిన వారికి ఆరాధన చేయండి. ఎవరిని ఆరాధన చేయాలంట? ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలుగు చేసినవాడు. మరి దేవుడే సృష్టికర్త. ఆయన ఆకాశం చేశాడు, భూమిని చేశాడు, సముద్రాన్ని చేస్తున్నాడు, ఆయన పక్షులను చేశాడు, జీవరాశులను చేశాడు, మనుషులను చేశాడు, సమస్తాన్ని చేశాడని ఆయన సృష్టికర్తను గుర్తేంటి? గుర్తేంటి? గుర్తేంటండి? గుర్తులేదా? ఒక డాక్టర్ గారు అంటే డాక్టర్ గారిని చూసి గుర్తుపడతాం, ఇతను డాక్టర్ గారిని. ఒక వ్యవసాయాన్ని చూసి మనం గుర్తుపడతాం, ఇతను వ్యవసాయదారుకుడని. ఒక టైలర్ని చూసి గుర్తుపడతాం, ఇతను ట్రైలర్ అని, ఇతను టైలరింగ్ చేస్తాడని, అంటే మిషన్ కొడతాడని. ఏంటండి, వారి యొక్క వృత్తులను బట్టి మనము గుర్తుపడతాం. మరి దేవుడు సృష్టికర్త, ఆయన యొక్క పని ఏంటి? దేవుని యొక్క పని ఏంటి? సృష్టికర్త, క్రియేషన్, ఆయన సృష్టించటము అని ఆయనకు ఒక గుర్తుంది, ఆయనే అని. మీరు బాగా బైబిల్లో ఉన్న వాళ్ళు నిర్గమకాండము ఇరవై అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదవండి, చదువుకోండి. ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉన్న సమస్తాన్ని సృజించి ఏడో దినమున ఆయన విశ్రమించాడు. కాబట్టి ఆ ఏడో దినమున దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. ఇది విశ్రాంతి దినమే, ఏడో దినమే, సబ్బాతే, విశ్రాంతి దినమే దేవుని సృష్టికర్తకు గుర్తు.
బైబిల్లో సృష్టికర్త అని రాయబడిన ప్రతి చోట ఆయన సబ్బాతును గురించి మాట్లాడుతున్నాడు. అది సబ్బాతుకు చిహ్నము, అది సృష్టికర్తకు గుర్తు. మోషే కూడా చెప్పాడు, నాకు నీకు మధ్య గుర్తేంటబ్బాయ్? నాకును మీకును, మీ ప్రజలకి నా ప్ర నాకును మధ్య గుర్తేంటి? నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం రాసుకోండి. అక్కడ అంటున్నాడు, నాకును మీకును నా విశ్రాంతి దినము నాకును మీకును మధ్య గుర్తగును. దాన్ని మీరు పరిశుద్ధముగా ఆచరించాలా, దాన్ని మీరు అనుసరించాలా, దాన్ని మీరు ఘనపరచాలని చెప్పాడు. అదే సబ్బాతు. మరి గమనించండి, ఈ లోకములో పాపము రాకముందు ఏదేనులో అవ్వాదములు పాపము చేయకముందే దేవుడు ఈ సబ్బాతు విశ్రాంతి దినాన్ని పెట్టాడు. ఆదికాండం రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల వరకు. అప్పుడు ఇంకా అవ్వాదములు ఇంకా పాపము రాలా. అపవాది అవ్వను మోసం చేయటానికి, అవ్వాదములు మోసం చేయటానికి ఏదేనులో ఇంకా ప్రవేశించలా. ఇంకా అక్రమం పాపం ఇంకా లోకంలో రాలా. రాకముందే, పాపము రాకముందే ప్రియమైన వారులారా, ఆదికాండం రెండో అధ్యాయంలో దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అవ్వాదములు ఐదుగురు ఏదేను తోటలో మొట్టమొదటి విశ్రాంతి దినము సబ్బాతును వాళ్ళు ఆచరించారు. అవును, ఇది పరలోకములో ఉంది. తర్వాత భూలోకంలో తన పోలికల చొప్పున చేసిన మనుషులైన నీకు నాకు మనకిచ్చాడు. అది ఎప్పుడు దాకుంటో తెలుసా? యేసు ప్రభువారు చెప్పాడు, ఆకాశం భూమి గతించిపోయినా పోతాయి కానీ ఈ ఆజ్ఞల్లో ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదని చెప్పాడు. కనుక దేవుడిచ్చిన పది ఆజ్ఞల్లో నాలుగు ఆజ్ఞ విశ్రాంతి దినము, ఆ విశ్రాంతి దినము తప్పిపోదు అని చెప్పాడు. ఆది కాండం సృష్టి కాడ నుంచి సృష్టి అంతము వరకు సృష్టి అంతము వరకు ఈ భూలోకమంతా కూడా అంతమైపోయిన నూతన పట్టణం, నూతన యెరూషలేము, నూతన రాజ్యము వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా ఏడో దినము విశ్రాంతి దినము సబ్బాతుని ఆరాధన చేయటానికి వస్తారు అని బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో దేవుడు చెప్పాడు. చూసారా? ఇదే సృష్టికర్తకు గుర్తు సబ్బాతు. నువ్వు సబ్బాతును ఆచరించినప్పుడు, విశ్రాంతి దినాన్ని ఆచరించినప్పుడు నువ్వు సృష్టికర్త నువ్వు ఆరాధన చేస్తున్నావు. మరి విశ్రాంతి దినం చేయకుండా సృష్టికర్త ఆరాధన లేదు. సృష్టికర్త ఆరాధనే విశ్రాంతి దినము. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు అంటున్నాడు, నా విశ్రాంతి దినము నాకు ప్రతిష్ఠిత దినమని, నాకు ఘనమైన దినమని, నేను దాన్ని నా కొరకు ఏర్పాటు చేసుకున్న దినమని నువ్వు అనుకునే దాన్ని ఘనముగాను, దాన్ని నువ్వు మనోహరముగాను, నువ్వు దాన్ని గొప్పగా ఆచరిస్తే నువ్వు దేవుని యందు ఆనందిస్తావు. దేవుని యాకోబు యొక్క స్వాస్థ్యాన్ని అనుభవంలోకి తీసుకొస్తాను. దేశం యొక్క ఉన్నత స్థలములో నేను కూర్చోబెడుతున్నాను. నా విశ్రాంతి దినం నువ్వు వ్యాపారం చేయకూడదు, నీకు ఇష్టమైన పనులు చేయకూడదు, లోక వార్తలు చెప్పుకోవద్దు అని చెప్పాడు ఆయన. మరి ఆయన విశ్రాంతి దినం ఏది? విశ్రాంతి దినం ఏ రోజు? అందరూ అనుకుంటున్నారు ఆదివారం అని. కాదు, విశ్రాంతి దినం వారంలో ఏడో రోజు. వారంలో ఏడో రోజు ఏది? శనివారము. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో చూస్తున్నాం. విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియా వేరొక మరియా సమాధిని చూడవచ్చారు అని ఉంది. మరి విశ్రాంతి దినం ఎప్పుడో? ఆదివారానికి ముందు రోజు. వారంలో ఏడో రోజు ఏది? ఆదివారం. క్యాలెండర్ చూసుకోండి, ఆదివారం నుంచి ప్రారంభమైంది. వారంలో మొదటి రోజు ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్రు. ఆరో రోజు శుక్రు, ఏడో రోజు శనివారము సబ్బాతు. దేవుని స్తోత్రం. ఇది బైబిల్ సత్యం. దీని గురించి ప్రకటించమని చెప్పాడు దేవుడు. ఈ ఈ సువార్త పేరు నిత్య సువార్త. ఇది చెప్పమన్నాడు, నీకు బోధించమన్నాడు. కానీ నువ్వేం బోధిస్తున్నావు? నువ్వేం చెబుతున్నావు? నీకు ఇల్లు కట్టుకోగాక, మంచి పెళ్ళం, మంచి పిల్లలు, మంచి ప్రమోషన్, మంచి ఉద్యోగం, మంచి వ్యాపారం, మంచిగా అభివృద్ధి చెందుగాక, ఈ లోకపు యొక్క ఐహికమైన ఆశీర్వాదాల కొరకు మాట్లాడుతున్నావు. మరి పరలోకం, నిత్య జీవం, నిత్యత్వం, నిత్య సువార్త, నిత్య జీవం. మీరు చూశారు, పాత నిబంధన చూశారు, కొత్త నిబంధన చూశారు కదండి. నిబంధన అంటే ప్రమాణం. పాత పాత ప్రమాణం చూశారు, పాత నిబంధన చూశారు, కొత్త నిబంధన చూశారు. బైబిల్లో పాత నిబంధన ఉంది, కొత్త నిబంధన ఉంది. కానీ సబ్బాతు ఏడో దినము, విశ్రాంతి దినము, శనివారము నిత్య నిబంధన. ఏం నిబంధన? ఇది పాత నిబంధన కాదు, ఇది కొత్త నిబంధన లాంటిది కాదు. ఇది పాత నిబంధన కాదు, కొత్త నిబంధన కాదు, ఇది నిత్య నిబంధన. నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకోండి, చదువుకోండి. అక్కడ చెప్తాడు దేవుడు, నా విశ్రాంతి దినం మీరు ఆచరించాలి, ఇది నిత్య నిబంధన. ఇంక పోయిందా? ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు, కొత్త నిబంధన వచ్చింది, ఇంకా పాత నిబంధన లేదు. అరే బాబు, నువ్వు పాత నిబంధన ఆచరించరద్దయ్యా, నిత్య నిబంధన ఆచరించు. ఇది నిత్యం ఉంటుంది, ఆకాశ భూమి గతించిపోయినా కూడా ఉంటుంది ఇది. ఈ భూలోకంలో మానవుడు ఉన్నంత రోజు, పరలోకం నుంచి వెళ్ళిపోయిన రోజు, మళ్ళీ రెండో మూడో రాకడ వచ్చినంత రోజులు, మళ్ళీ కొత్త ఆకాశం కొత్త భూమి వచ్చినప్పుడు ఇంకా పాపము లేని ఆ రాజ్యము వచ్చినంత వరకు ఉంటుంది. తర్వాత రెండోది, దీని గురించి చెప్పాలంటే నాకు ఒక రోజంతా కావాలి. నా బైబిల్ తరబిది క్లాస్లో ఈ మూడు దూతల వర్తమానం గురించి మాట్లాడాలంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా కావాలి నాకు టైము. కానీ కొద్ది టైంలో నేనేం చెప్పలేను. కానీ కొన్ని హిట్, కొన్ని హంట్ ఇస్తున్నాను మీకు, మీరు తీసుకోండి, మీరు దాన్ని రాసుకోండి. Praise the lord. దేవుని స్తోత్రం.
రెండవ సువార్త, రెండవ సువార్త. ఆ బబులోను కూలిపోయింది, బబులోను కూలిపోయింది. మీరు దాని పాపంలో ఇంకా పాలి భాగస్తులు కాకున్నట్లు దాని నుంచి మీరు బయటికి రండి. నిజమైన బబులోను ఎప్పుడో కూలిపోయింది, బబులోను ఎప్పుడో పతనం అయిపోయింది. ఆ బబులోను మరలా కట్టాలని ఎంతోమంది రాజులు, రాజ్యాలు, సామంతులు ఎదురు చూశారు, కానీ బబులోను కట్టలా. కానీ ఇది ఏ బబులోను అంటే ఇది ఆత్మీయ సంఘానికి సూచిస్తున్న బబులోను. బాబేలు, బాబేలు నుంచి బబులోను వచ్చింది. బాబేలు పేరు నుంచి బబులోను వచ్చింది. బాబేలు అంటే బబులోను అంటే గలిబిలి, గలిబిలి, తారుమారు. అక్కడ భాషలు తారుమారైపోయింది. బాబేలు గోపురం దగ్గర భాషలు తారుమారైపోయింది. కనుక ఆ గలిబిలి గలిబిలి సంఘముల నుంచి, తప్పుడు బోధల నుంచి, తప్పుడు సిద్ధాంతాల నుంచి, తప్పుడు ఆరాధనల నుంచి మీరు బయటికి రండి అని చెప్పటమే రెండవ దూత వర్తమానము. మూడో దూత వర్తమానం, మూడో దూత వర్తమానం, మీ ఆ మృగముని కానీ దాని ప్రతిమ కానీ మీరు ఆరాధన చేయకూడదు, దాని ప్రతిమ కానీ మీరు నమస్కారము చేయకూడదు. అలా మీరు చేస్తే దేవుని యొక్క కోపమనే మద్యమును వాడు తాగుతాడు. ఆ దేవుని ఎదుటను దేవదూతల ఎదుటను అగ్ని గుండముల వాణ్ణి పడవేస్తాడు. కనుక మృగముద్ర వేయించుకోకూడదు, మృగాన్ని ఆరాధన చేయకూడదు, మృగాన్ని వెంబడించకూడదు. మృగం అంటే ఎవరు? మృగం అంటే ఎవరు? మృగం అంటే నిజంగా మృగం కాదు, ఒక రాజ్యము, ఒక ప్రభుత్వము, ఒక అధికారి. వాడు ప్రపంచాన్ని శాసించే అధికారి. మొదటి మృగము రెండో మృగాన్ని గురించి ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం చెబుతుంది. మొదటి మృగము రెండో మృగము మృగాల గురించి మాట్లాడుతుంది. ప్రియమైన వారు, రెండో మృగము ప్రపంచాన్ని పన్నెండు వందల అరవై సంవత్సరాలు ఏలాడు. రెండో మృగము గడిచిన రెండు వందల సంవత్సరాల నుంచి రెండో మృగం ప్రపంచాన్ని శాసిస్తూ ఉన్నాడు. కనుక ఈ శాసించే ఈ రెండు మృగాలు ఈ రెండు మృగాలు ఒకటైపోయి, మొదటి మృగం రెండో మృగం రెండు కలిసిపోయి ఏం చేస్తాయి? బైబిల్ యొక్క విశ్రాంతిని ఆరాధనకు వ్యతిరేకంగా ఆదివారం చట్టాన్ని తీసుకొని వస్తారు. ఇప్పుడు ఆదివారం చట్టం రాబోతుంది. అంటే ఆదివారమే ప్రపంచం యొక్క సండేలా రాబోతుంది. ఒకటే ఆరాధన, ఒకటే డబ్బు, ఒకటే భాష రాబోతుంది. కనుక ఆ తారుమారు చేసే పరిస్థితి ఏదైతే ఉందో దాంట్లో నుంచి నీవు నేను మనము బయట పడాలి, సత్యములోకి రావాలి. కనుక మృగముద్ర అంటే ఆదివారం ఆరాధన, మృగముద్ర అంటే ఆదివారం ఆరాధన. మరి దేవుని ముద్ర అంటే సబ్బాతు ఏడో దినము. ఇక్కడ రెండు ఉన్నాయి, ఆరు ఏడు. ఈ రెండు ముద్రలు చూసారా? ఆ రెండు ముద్రలు చూడండి, మళ్ళీ నేను మీకు చూపిస్తున్నాను. ఈ రెండు ముద్రలు ఏడు ఆరు వందల అరవై ఆరు రెండు చూడండి ప్రియమైన వారలారా, చూసారా రెండు? అవును, ఏడు అంటే సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినము.
బైబిల్లో ఏడు అనే సంఖ్య పరిపూర్ణమైన సంఖ్య. ఆరు దినములలో దేవుడు ఆకాశాన్ని, భూమిని, సముద్రమును చేశాడు. ఏడో దినము విశ్రాంతించాడు. ఆ ఏడో దినమును ఆశీర్వదించాడు, పరిశుద్ధపరిచాడు. ఆ ఏడో దినమును విశ్రమించాడు. మూడు ప్రాముఖ్యమైన పనులు చేశాడు. నువ్వు కూడా అదే చేయాలని హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం చెబుతుంది. దేవుడు తన యొక్క కార్యములను ఏడో దినములుగా సంపూర్తి చేసి ఏడో దినమును విశ్రమించాడు కనుక నీవు కూడా నీ కార్యాలన్నీ కూడా వారమంతట్లో ఆరు దినములలో చేసేసి ఏడో దినం విశ్రాంతి తీసుకోమని చెప్తుంది. అదే హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చెప్తుంది. దేవుని యొక్క ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. దేవుని యొక్క విశ్రాంతిని నిలిచి ఉన్నది. అది పోలా పోలేదండి. కనుక ప్రియమైన నా యొక్క సహోదరి సహోదరులారు, ఇది సత్యము. కనుక మీరు దేవుని ముద్రలో ఉంటే ఆ యొక్క రాబోయే ఏడు తెగుల నుంచి తప్పించబడతారు. ఒకవేళ మృగ ముద్రలో ఉంటే మృగముద్ర ఆదివారం ఆరాధన. ఆ ఒకవేళ మృగం మృగం యొక్క ముద్రలో ఉంటే ఉంటే ఆ యొక్క వచ్చే భయంకరమైన ఏడు తెగులుకు లోనైపోతారు. ఏడు తెగులు అయితే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలుకు తెగులు రాలా, ఐగుప్తులకు వచ్చింది. కానీ ఆ తెగులు చేత ఐగుప్తులు బాధపడుట వీళ్ళు కన్నులారా చూచారు ఇశ్రాయేలు. ఇప్పుడు కూడా దేవుని ముద్ర పొందిన వాళ్ళు, దేవుని యొక్క ముద్ర లేని వాళ్ళు ఆ యొక్క బాధలు కష్టము అనుభవిస్తా వీళ్ళు కన్నులారా చూస్తారు. కనుక ఇదిగో ఈ మాటలు వింటున్న నీవు నేను మనం, ఇది బైబిల్ సత్యము, ఇది బైబిల్ యొక్క సత్యమై ఉన్నది. కనుక మీరు గ్రహించి మారు మనసు పొంది ఒకవేళ ఇప్పుడు దాకా మీరు అలా చేస్తూ ఉంటే ఇదిగో దేవుని యొక్క సబ్బాతులో రండి. ప్రకటన గ్రంథం పద్దెనిమిది అధ్యాయం నాలుగు వచనం చెబుతుంది, దాని పాపంలో మీరు పాలు భాగస్తులు కాకున్నట్లు దాన్ని విడిచి బయటికి రండి. దాని తెగుళ్ళలో ఏది కూడా మీకు సంభవించకూడదు. సంభవించకుండా ఉండాలంటే దాన్ని విడిచి మీరు బయటికి రండి. ఇదే సువార్త, బయటికి రామని. నేను కూడా ఒకరోజు అక్కడే ఉన్నా, దేవుడు నన్ను బయటికి తీశాడు. మిమ్మల్ని కూడా బయటికి రామని దేవుడు ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఒకవేళ మీరు కూడా నాతో పాటు ప్రభువా ఆ తెగులు నుంచి తప్పించబడాలంటే నేను కూడా మూడు దూతల వర్తమానము సృష్టికర్త ఆరాధనలోకి వస్తాను ప్రభువా అని తీర్మానం చేసుకుంటే నాతో పాటు కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు. సృష్టికర్తమైన మా దేవా, మీకు వందనాలు ప్రభువా. ఇదిగో నాయనా తండ్రి, ఈ మూడు దూతల వర్తమానం గురించి మాకు తెలియచేశావు. ఇప్పుడు దాకా మాకు ఎవరు చెప్పలేదు నాయన. అయ్యా సృష్టికర్త ఆరాధన, సబ్బాతు ఏడో దినం ఆరాధన చేయమని, అయ్యా గలిబిలి నుంచి బయటికి రామని నువ్వు పిలుస్తూ ఉన్నావు. మురుగ ముద్రను వదిలిపెట్టి సృష్టికర్త ముద్రను వేయించుకోమని, సబ్బాతు ముద్రను పొందమని చెప్తున్నావు తండ్రి. మాకు తెలియచేశావు. మా మనోనేత్రాలు మీరు తెరిచారు ప్రభువా. ఈ చేసుకున్న తీర్మానాన్ని బట్టి మీకు వందనాలు. అలాగే వారి జీవితంలో స్థిరపరిచి బలపరిచి మీరు ఆఖరి కొరకు వారిని నిలబెట్టమని సాక్షిగా ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించండి. ఎందరైతే నాయన తండ్రి వాక్యం విన్నారో వారి అవసరాలు తీర్చండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, దాతలను మరి ముఖ్యంగా దీవించమని. వృద్ధాప్యంలో ఉంటూ నాయన వారికి వచ్చే పింఛన్లు కూడా మరి యొక్క పింఛన్లో వారు పోషించబడుతూ టీవీ స్పాన్సర్ చేస్తున్నారు. వారిని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం.